రాధే రాధే. కృష్ణుడు వేణుగానం ఎవ్వరం కూడా వినలేదు. అక్కడ సముద్రం కెరటాలు, చల్లని గాలి, వాతావరణం, వేణుగానం మనసుకి తాకినట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే ఈ ప్లేస్ని మాత్రం చూడకుండా మానేకొద్దండ, చాలా బాగుంటుంది. బృందావనంలో ఉన్నామని మనసుకి శాంతి దొరుకుతుంది. సముద్రంలో రాధాకృష్ణ, ఆహా, చూస్తూనే ముచ్చటేస్తుంది కదా. ఈ ఐడియా ఎవరికి వచ్చిందో కానీ మాత్రం నిజంగా సూపర్గా ఉంది. చూస్తూనే మనసుని హాయ్ అనిపిస్తుంది. వైజాగ్ వాళ్ళు తెలివితేటలే తెలివితేటలు అనిపించింది. ప్రతి ఒక్క రాజ్యం ఎంత అందంగా వస్తే ఎంత బాగా అనిపిస్తుందా అనిపించింది నిజంగా. ధూళు దుమ్ము ఇవి తప్పించి ఇంకేమీ ఉండదు. Pollution, pollution, pollution. ఇక్కడ మాత్రం ప్రశాంతంగా బాగా అనిపిస్తుంది. నిజంగా వాతావరణం చాలా బాగుంది కదా. అందుకే ప్రతి ఒక్క రాజ్యం ఇంత అందంగా తీర్చిదిద్దకపోయినా కొంచెమైనా బాగు చేస్తారా బాగున్నా అనిపించింది. కృష్ణలీలలు మొత్తం ఇక్కడ మొత్తం కృష్ణలీలలే పెట్టున్నారు. చూస్తూనే చిన్నగా లైక్ చేసేయాలనిపిస్తుంది కదా. Thank you for watching.